ఇవాళ మార్నింగ్ నుంచి నేను మీకు బ్యూటిఫుల్ డిజైనర్ శారీస్ ఎలాగా యూనిఫామ్ శారీస్ మీకు అందజేస్తా ఉన్నాము. అండ్ అలాంటి కలెక్షన్ లోనే ఇవి ఇంకొక సూపర్ కలెక్షన్, గ్యాప్ బార్డర్ తోటి, కంప్లీట్లీ ఫ్లోరల్ ప్యాటర్న్స్ తోటి చాలా యూనిక్ గా ఉంది. 13 జిల్లాల్లోనే ఎక్కడ దొరకనట్టు కలెక్షన్ వైష్ణవి డిజైనర్స్ మీ ముందుకు తెచ్చేసింది. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ని వైష్ణవి డిజైనర్స్ వారు రీజనబుల్ ప్రైస్ లో కేవలం అంటే కేవలం 750 రూపీస్ కి మీ ముందు తెచ్చేసింది. పల్లు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా చాలా అంటే చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి blue with peach shade. And ఇది వచ్చేసి చూడండి, మంచి classy ivory shade with blue combination. And దీని పల్లు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా చూసేద్దాం ఇప్పుడు. చాలా అంటే చాలా యూనిక్ గా ఉంది. వావ్ వావ్ వావ్! చూసారా ఎంత బాగుందో? అండ్ దీని బ్లౌజ్ పార్ట్ కూడా చూసేద్దాం. యూనిక్నెస్ ని యూనిక్నెస్ కి తెప్పించేసింది అనమాట. అండ్ ఈ ప్యాటర్న్ కూడా కేవలం అంటే కేవలం 750 రూపీస్ కి మన వైష్ణవి డిజైనర్స్ వారు మీ ముందుకు వచ్చేసారు. ఒక్క మాట గుర్తుంచుకోండి, 13 జిల్లాల్లోనే ఎక్కడా దొరకదు ఇలాంటి.